హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు కూడా మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే చికెన్ ఫ్రై. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది, అలాగే సింపుల్గా కూడా అయిపోతుంది. ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కొద్దిగా అంటే మనం కొంచెం ఉల్లిపాయలు డీప్ ఫ్రై చేసుకునేంత ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు రెండు పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని ఇలాగా నలిపి వేసుకుంటున్నానండి. ఇలా నలిపి వేసుకుంటే మనకి ఉల్లిపాయలు అనేవి త్వరగా వేగిపోతాయండి. మనకి బ్రౌన్ కలర్ రావాలండి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి. అందుకని ఇలా నలిపి వేసుకున్నారంటే త్వరగా అయిపోతాయండి. ఇలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోండి. మధ్య మధ్యలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోండి. వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్లో ఒక స్పూన్ కారం వేసుకోండి. చిటికెడు పసుపు, తగినంత సాల్ట్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడిని వేసుకున్నానండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాను. అర స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా పౌడర్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా మిరియాల పొడిని వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని బాగా కలుపుకుంటున్నానండి. మనకి టేస్ట్ అనేది ఇవన్నీ కలుపుకుంటంలోనే ఉంటుందండి. బాగా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోండి. దీన్ని మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మసాలాలు అన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ముందుగా మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాం కదండి, అందులో ఉన్న ఆయిల్ని కూడా ఇందులో వేసుకుని మరొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు కుదిరితే పది నిమిషాలు పక్కన ఉంచేయండి. లేదంటే కనుక వెంటనే కూడా ఈ రెసిపీ అనేది తయారు చేసుకోవచ్చండి. ఇది ఈజీ చుక్క చికెన్ రెసిపీ అండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ముందుగా ఉల్లిపాయలు వేయించుకున్న కడాయి ఉంది కదండి, ఆ కడాయిని పెట్టుకుని కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసుకుని ముందుగా కలిపి ఉంచుకున్న చికెన్ని ఇందులో వేసేసుకుని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనం ఇందులో ఆయిల్ వేసుకున్నాము, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసాం కాబట్టి ఆయిల్ ఎంత వేసుకోక్కర్లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుతూ ఉండండి. ఐదు నిమిషాలకు ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టండి. తర్వాత మూత తీసేసి బాగా కలుపుకుంటూ ఉండండి. చాలా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అవుతుందండి. ఇది రైస్లోకైనా బాగుంటుంది, చపాతీలోకి, రోటీలోకి, దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది. మనం ఎన్నో రకాల చికెన్ ఫ్రైలు చేసి ఉంటాం, కానీ ఈ టేస్ట్ అయితే మాత్రం మళ్ళీ రాదండి. ఈ టేస్ట్ అయితే వేరే లెవెలు. దీన్ని పిల్లలకు చేసి పెట్టారంటే ఒక్కసారి మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు, అంత బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టారంటే ఒక మెతుకు కూడా మిగలకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.